Pushpa two cinema చుట్టూ ఎన్నో కాంట్రవర్సీలు, ఇంకెన్నో పుకార్లు, వాటిల్లో నిజమెంత అబద్ధాలు ఎన్ని అన్న విషయాలను పక్కన పెడితే pushpa 2 సినిమా చుట్టూ చాలా చాలా నెగిటివిటీ అయితే ఉంది. ఈ మధ్య కాలంలో ఇంత వ్యతిరేకత మధ్య వస్తున్న సినిమా మరొకటి లేనే లేదు. బొక్కలో సినిమా అస్సలు చూడం, ఈ సినిమాను బాయ్కట్ చేస్తున్నామంటూ సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్న వారి సంఖ్య కూడా వేలల్లో లక్షల్లో ఉంటుంది. అంతేకాదు, అసలు ఈ సినిమా flop కావాలి, utter flop కావాలి, disaster అవ్వాలంటూ అపశకునాలు పలుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డును తీసుకున్న తర్వాత ఆ సినిమాకు సీక్వెల్గా వస్తున్న pushpa 2 సినిమాపై అసలు ఎందుకింత నెగిటివిటీ? ఈ సినిమాను flop చేయాలని, utter flop చేయాలని కోరుకుంటున్న వాళ్ళు ఎవరు? అదే సమయంలో ఈ సినిమాను సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నిజానికి ఓ నాలుగైదు రోజుల క్రితం నుంచే ఈ సినిమాపై తీవ్ర వ్యతిరేకత పెరిగింది. అందుకు ప్రధాన కారణం టికెట్ల రేట్లు. నిజమే, ఈ సినిమాకు ఆరేడు వందల కోట్ల రూపాయలను ఖర్చు చేశారు. మూడేళ్ల పాటు కష్టపడ్డారు, అది కాదంటం లేదు. కానీ ఒక్క టికెట్ వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఏంటి బాస్? ప్రీమియర్ షోలకు టికెట్ ధరల కంటే అదనంగా మరో ఎనిమిది వందల రూపాయలను పెంచుకోవచ్చంటూ ప్రభుత్వాలే గ్రీన్ సిగ్నల్ ఇస్తుంటే సాధారణ ప్రేక్షకుల పరిస్థితి ఏంటి? ఒకప్పుడు థియేటర్ల వద్ద బ్లాక్లో ఎవరైనా టికెట్లను అమ్ముతుంటే పోలీసులు పట్టుకునేవారు, జైళ్ళలో పెట్టేవారు. కానీ ఇప్పుడు పోలీసుల దగ్గరుండి మరీ బ్లాక్లో టికెట్లను కొనిపిస్తున్నట్టుగా ఉంది పరిస్థితి. మరి ఎంత దారుణమా! ఒక్క వ్యక్తి ఈ సినిమాకు వెళ్ళాలంటే కనీసం పదిహేను వందల రూపాయలు ఖర్చు అవుతుంది. నలుగురు ఉన్న ఫ్యామిలీతో సహా ఈ సినిమాకు వెళ్ళాలంటే కనీసం ఐదు వేల రూపాయలకు పైగానే ఖర్చు అవుతుంది. ఐదు వేల రూపాయలంటే మామూలు మాటలా? ఓ మధ్యతరగతి ఫ్యామిలీకి నెల రోజుల పాటు నిత్యావసర సరుకులు వచ్చేస్తాయి. ఒకప్పుడు వెయ్యి రూపాయలు పెడితే ఫ్యామిలీ అంతా కలిసి చక్కగా సినిమాకు వెళ్ళి వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పెద్ద పెద్ద సినిమాలకు భారీ బడ్జెట్ను పెడుతున్నారు కాబట్టి టికెట్ ధరలపై మహా అయితే ఓ వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అదనంగా పెంచుకుంటే తప్పు లేదు, ఎవరూ కాదనరు, అభ్యంతర పెట్టరు. కానీ pushpa 2 సినిమా విషయంలో అయితే మరీ దారుణం. ఏకంగా ఒక్కో టికెట్ను థియేటర్ల వద్దే వెయ్యి రూపాయలకు పైగానే అమ్ముతున్నారు. వాటిని థియేటర్ల ఓనర్లే బ్లాక్ చేసి మరీ వాళ్ళ సిబ్బందితోనే ఆ టికెట్లను పదిహేను వందలు, రెండు వేలకు అమ్మిస్తున్న థియేటర్ల యాజమాన్యాలు ఎన్నో ఉన్నాయి. ఇదిగో ఈ టికెట్ల రేట్ల పరిణామాలే సాధారణ సినీ ప్రేక్షకుల్లో తీవ్ర వ్యతిరేకత పెంచాయి. ఈ సినిమాకు కనుక మనం వెళ్తే ఎంత టికెట్ పెట్టినా సరే జనాలు ఎగేసుకుంటూ వస్తారని సినీ ఇండస్ట్రీకి మనమే చెప్పినట్టు అవుతుంది. భవిష్యత్తులో ఈ టికెట్ ధర ఇంకాస్త పెరిగి రానున్న రోజుల్లో పెద్ద పెద్ద హీరోల ప్రతిష్టాత్మక సినిమాను మొదటి రోజు చూడాలంటే ఒక్కో టికెట్కు ఐదు వేల రూపాయలు పెట్టాల్సి వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అందుకే అసలు ఈ సినిమాకి వెళ్ళాం, ఈ సినిమాను బాయ్కాట్ చేస్తున్నామంటూ సాధారణ సినీ ప్రేక్షకులు నుంచి సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తున్నాయి. ఇక ఈ సినిమా flop అవ్వాలని కోరుకుంటున్న వాళ్ళ లిస్టు ఏంటన్నది కూడా చూద్దాం. అల్లు అర్జున్కు తల పొగరు పెరిగింది. ఈ సినిమా flop అయితేనే నేలకు దిగొస్తాడు. ఎక్కడి నుంచి వచ్చాడో మర్చిపోతున్నాడు. తాను ఏ నీడలో ఎదిగాడో కూడా గుర్తించడం లేదు. పుష్ప సినిమా హిట్ అయ్యాక గర్వం పెరిగింది. ఇక నాకెవరూ అవసరం లేదు అనుకుంటున్నాడు. మన అవసరం ఏంటో తెలియాలంటే ఈ సినిమా flop అవ్వాల్సిందే. మన ఫ్యాన్స్ ఎవరు ఈ సినిమాకు వెళ్ళొద్దు, ఈ సినిమాను బ్యాన్ చేస్తున్నామంటూ సోషల్ మీడియాలో మీటింగ్లు పెట్టుకుని మరీ మెగా ఫ్యాన్స్ నుంచి pushpa 2 సినిమాపై నెగిటివ్ ప్రచారం బోల్డంత జరుగుతోంది. pushpa 2 సినిమా నుంచి ఏ అప్డేట్ వచ్చినా, ఏ పాట వచ్చినా, ఏ టీజర్ వచ్చినా, Allu Arjun అసలేం మాట్లాడినా కూడా మెగా అభిమానుల సంఘాల నుంచి ట్రోల్స్ విపరీతంగా వస్తున్నాయి. ఈ సినిమాపై కొత్త కాంట్రవర్సీలను క్రియేట్ చేస్తున్నాయి. వాస్తవానికి అల్లు అర్జున్పై మెగా అభిమానులకు రెండు కారణాల వల్ల మండిపోతుంది. అందులో మొట్టమొదటి అంశం వేరు కాపురం పెట్టడం. ఎస్, allu arjun ఇప్పుడు కాదు, ఏనాటి నుంచో మెగా ఫ్యామిలీ అనే మర్రి చెట్టు నుంచి విడిపోయి వేరు కాపురం పెట్టాడు. గతంలో మెగా అభిమానులు అని ప్రస్తావించే బన్నీ ఇప్పుడు నా అభిమానులు, నా ఆర్మీ అంటూ విడదీసి మాట్లాడుతున్నాడు. Allu Arjun ఆర్మీ అంటూ సొంతంగా ఎదిగేందుకు ట్రై చేశాడు. ఆ విషయంలో సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు మెగా అభిమానులు వేరు, Allu Arjun అభిమానులు వేరు. ఎప్పుడైతే తనకంటూ బలమైన ఫ్యాన్ బేస్ ఏర్పడిందో Allu Arjun వాయిస్ కూడా మారిపోయింది. గతంలో megastar Chiranjeevi, power star Pawan కళ్యాణ్ల రిఫరెన్సులు Allu Arjun సినిమాల్లో ఉండేవి. కానీ ఇప్పుడు ఆ ఛాయలను కూడా వాడటం లేదు. గతంలో తన సినిమాలకు మెగాస్టార్ చిరంజీవి గారిని చీఫ్ గెస్ట్గా పిలిచేవారు. కానీ ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదు. మెగాస్టార్ చిరంజీవి గారు వేసిన రోడ్డు మీదే మేము సాఫీగా సినీ జర్నీ సాగిస్తున్నాం, ఆయన వల్లే మేము ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామని గతంలో చాలాసార్లు చెప్పిన Allu Arjun ఈ మధ్య కొన్నాళ్ళుగా కాదు కాదు కొన్నేళ్లుగా మెగాస్టార్ చిరంజీవిపై కానీ ఆ ఫ్యామిలీ గురించి కానీ ప్రస్తావించడమే మానేశారు. పైగా నాకు నేనే తోపు, నా రేంజే వేరు అనే రీతిలో Allu Arjun ప్రవర్తిస్తున్నారన్నది మెగా ఫ్యాన్స్ అభ్యంతరం. ఇన్నాళ్ళు మెగాస్టార్ను వాడుకుని సినిమా హీరో అయిన Allu Arjun ఇప్పుడు సక్సెస్ వచ్చిన తర్వాత ఆయన ఊసే ఎత్తడం లేదని తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఈ సినిమా flop అయితేనే Allu Arjun నేలకు దిగొస్తాడంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక రెండో కారణం ఏమిటన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రాజకీయ కారణాల వల్లే బన్నీ సినిమాను flop చేయాలని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కంకణం కట్టుకున్నారు. A P deputy C M Pawan Kalyan గారికి Allu Arjunకు మధ్య గ్యాప్ అయితే ఏర్పడింది. నేను చెప్పను బ్రదర్ అంటూ చాలా ఏళ్ల క్రితం నుంచే మొట్టమొదటిగా కాంట్రవర్సీని స్టార్ట్ చేసింది Allu Arjunే. ఆ తర్వాత ఆ గ్యాప్ కాస్త ఇంకాస్త పెరుగుతూ వచ్చింది. ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పనిగట్టుకుని మరీ వైసీపీ అభ్యర్థి ఇంటికి వెళ్ళి మరీ Allu Arjun ప్రచారం చేయడం, వైసీపీ అభ్యర్థిని గెలిపించండి అంటూ పిలుపునివ్వడం జనసేన అభిమానుల్లో ఆగ్రహాన్ని పెంచింది. వైసీపీకి ప్రత్యర్థిగా టీడీపీతో కలిసి జనసేన పోటీ చేసినా సరే ఫ్యామిలీ పార్టీని సపోర్ట్ చేయకుండా ఫ్రెండ్ను, ఆ ఫ్రెండ్ పార్టీని సపోర్ట్ చేయడం ఏమిటన్నది జనసేన అభిమానుల ప్రశ్న. చిన్నమామయ్య కోసం ట్వీట్ చేసి ఫ్రెండ్ కోసం మాత్రం నేరుగా ఆయన ఇంటికే వెళ్ళి ప్రచారం చేస్తారా? బన్నీకి ఎవరు ఎక్కువ ఎవరు అవసరం లేదు అన్నది దీంతోనే ఆయనే స్వయంగా చెప్పారు కదా అన్నది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ధర్మాగ్రహం. సో పని కట్టుకున్న మరి జనసేనకు నెగిటివ్గా మారుతుందని తెలిసినా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇష్యూను వైసీపీ ప్రచారం చేసుకుంటుందని తెలిసినా Allu Arjun అలా చేయడంతోనే ఇప్పుడు pushpa 2 సినిమాపై ఎఫెక్ట్ చూపిస్తోంది. ఈ సినిమా టాక్ విషయంలో ఏమాత్రం తేడా వచ్చినా సరే దీన్ని డిజాస్టర్ చేయడానికి పవన్ ఫ్యాన్స్, జనసేన అభిమానులు, మెగా అభిమానులు రెడీగా ఉన్నారన్నమాట. ఇక ఈ సినిమా flop అవ్వాలని ప్రభాస్ అభిమానులు కూడా బలంగా కోరుకుంటున్నారు. పైకి చెప్పడం లేదులే కానీ సోషల్ మీడియాలోనూ తెర వెనుక భారీగానే ఈ సినిమాపై నెగిటివ్ ప్రచారాన్ని చేస్తున్నారు. ఇప్పటి వరకు తెలుగు నుంచి పాన్ ఇండియన్ స్టార్ అంటే ఒక్క ప్రభాస్ మాత్రమే. కానీ ఇప్పుడు తెలుగు నుంచి ప్రభాస్కు బలమైన ప్రత్యర్థి వచ్చాడు. ప్రభాస్కు క్లాస్ అప్పీల్ ఉంటే Allu Arjunకు మాత్రం ఫుల్ మాస్ అప్పీల్ ఉంది. బాలీవుడ్లో Allu Arjun మానియా ఉండబోతుంది. సో ఈ సినిమా కనుక హిట్ అయితే ఖచ్చితంగా ప్రభాస్కు ఫ్యూచర్లో గట్టి పోటీ ఏర్పడటం ఖాయమన్నది ప్రభాస్ ఫ్యాన్స్ ఆందోళన. అందుకే ఈ సినిమా flop అవ్వాలని బలంగా కోరుకుంటున్నారు. బాహుబలి టూ సినిమా క్రియేట్ చేసిన రికార్డును ఇంతవరకు ఏ సినిమా కూడా టచ్ చేయలేకపోయింది. కానీ ఈ pushpa 2 సినిమాకు హిట్ టాక్ వస్తే మాత్రం బాహుబలి టూ రికార్డును బ్రేక్ చేయడం ఎమా ఈజీ అన్నది ప్రభాస్ ఫ్యాన్స్ ఆందోళన. ఇక బాలీవుడ్ నుంచి కూడా pushpa 2 సినిమాపై భారీ కుట్ర జరుగుతుంది. ప్రస్తుతానికైతే అంతా కూల్గా వ్యవహారం నడుస్తుంది. కానీ ఖాన్ త్రయానికి సంబంధించిన ఫ్యాన్స్ అసోసియేషన్లో pushpa 2 సినిమా ఫలితం కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాయి. ఫలితం ఏమాత్రం తేడా వచ్చినా సరే ట్రోల్స్ను దంచి కొట్టడానికి రెడీగా ఉన్నాయి. మా అడ్డాలు తెలుగు హీరో పెత్తనమేంటన్నది ఖాన్ త్రయం ఫ్యాన్స్ ఆగ్రహం. బాలీవుడ్ అంటే షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్ల దందా కదా. ఇప్పుడు ఆ దందాకు ప్రభాస్, allu arjun నుంచి బలమైన పోటీ ఏర్పడింది. సౌత్ సినిమాల నుంచి గట్టి పోటీ వస్తుంది. Pushpa two cinema flop అయితేనే ఈ రేంజ్లో మరో సౌత్ సినిమా రాకుండా ఉంటుంది అన్నది బాలీవుడ్ ఖాన్ ఫ్యాన్స్ అభిప్రాయం. సినిమా ఫలితం తేడా వస్తే మాత్రం మొట్టమొదటిగా బ్యాక్ ఫైర్ అయ్యేది బాలీవుడ్లోనే అన్నది పచ్చి నిజం. మెగా ఫ్యాన్స్, జనసేన వీరాభిమానులు, ప్రభాస్ ఫ్యాన్స్, బాలీవుడ్ను ఎన్నాళ్ళు ఏలిన ఖాన్ త్రయానికి సంబంధించిన ఫ్యాన్స్ అంతా కూడా pushpa two cinema flop అవ్వాలని బలంగా కోరుకుంటున్నారు. ఇకపోతే ఈ సినిమాకు సపోర్ట్గా నిలుస్తున్న వాళ్ళు కూడా లేకపోలేదు. సహజంగానే allu arjun ఫ్యాన్స్ ఈ సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటారు. వాళ్ళు కాకుండా మరికొందరు కూడా ఈ సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఏపీలో పాలిటిక్స్కు సంబంధించి జనసేన పార్టీ అభిమానులు వ్యతిరేకిస్తున్నారు అంటే ఆటోమేటిక్గా వైసీపీ అభిమానులు సపోర్ట్ చేస్తారు కదా. ఈ సినిమా విషయంలోనూ అదే సీన్ రిపీట్ అవుతుంది. pushpa two సినిమాకు వైసీపీ అభిమానులు పాజిటివ్ పోస్టులు పెడుతూ తెగ ప్రచారం చేస్తున్నారు. ఇక ఈ విషయంలో టీడీపీ అభిమానులు సైలెంట్గా ఉండగా సినిమాలకు సంబంధించి బాలయ్య ఫ్యాన్స్ మాత్రం allu arjun సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో అల్లు అరవింద్ కుటుంబంతోనూ బన్నీతోనూ బాలయ్యకు మంచి సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డాయి. Pushpa one cinema pre release ఈవెంట్కు బాలయ్య chief గెస్ట్గా కూడా వెళ్లారు. ఆహాలో అన్స్టాపబుల్ షోతో బాలయ్య క్రేజ్ను పెంచింది, బాలయ్య ఇమేజ్ను మార్చేసింది ఆహానే. అందుకే బాలయ్య అభిమానులు ఈ సినిమాకు ప్రీ ప్రమోషన్లు చేస్తున్నారు. చూడాలి మరి ఎవరి కోరిక తీరుతుందో అన్నది. చివరిగా ఒక్క మాట, సినిమా టికెట్ల విషయంలో pushpa two సినిమాకు తీవ్ర వ్యతిరేకత పెరిగింది. మెగా ఫ్యాన్స్ నుంచి కూడా వ్యతిరేకత పెరిగింది. జనసేన పార్టీ అభిమానులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఈ సినిమా అంటేనే మండిపడిపోతున్నారు. ప్రభాస్ ఫ్యాన్స్ నుంచి బాలీవుడ్ మాఫియా వరకు అందరూ కూడా ఈ సినిమా flop కావాలనే కోరుకుంటున్నారు. ఇంత వ్యతిరేకత మధ్య కూడా ఈ సినిమా హిట్ అయితే, సూపర్ హిట్ టాక్ను తెచ్చుకుంటే, పుష్ప మొదటి పార్ట్ను మించిన సక్సెస్ అయితే, బ్లాక్ బాస్టర్ హిట్ అయితే ఈ సినిమా కలెక్షన్లను ఆపడం ఎవరి తరమూ కాదు. అంతేకాదు Allu Arjun కూడా ఆపటం ఎవరి తరమూ కాదు. ఈ సినిమా హిట్ అయితే కనుక తెలుగులో బన్నీకి పోటీగా ఉన్న రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, ప్రభాస్ వంటి హీరోలు allu arjun రేంజ్ను అందుకోవటం చాలా చాలా కష్టం. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇది మాత్రం పచ్చి నిజం. చూడాలి మరి పుష్ప సినిమా ఎలాంటి ప్రభంజనాన్ని క్రియేట్ చేస్తుందో, ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో అన్నది. ఇదండి pushpa two cinema flop అవ్వాలని కోరుకుంటున్న వాళ్ళ లిస్టు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.